లకావత్ లక్ష్మీనారాయణ నాయక్ అంటే కరుడు కట్టిన కాంగ్రెస్ నాయకులు అని చెప్పాలి. కాంగ్రెస్ అంటేనే లక్ష్మీనారాయణ గారా కాంగ్రెస్ కార్యకర్తలు కరుడు కట్టిన కార్యకర్తలు చెప్పుకోవాలి, అంతేనా?
ఖచ్చితంగా 26 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో.
అధికారం ఉన్నా లేకపోయినా ఇళ్ళనే ఉన్నారు.
అధికారం ఉన్నా లేకపోయినా, ఎందుకంటే పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కన్న తల్లి లాంటిది. సో పేద ప్రజలకు ఏ పార్టీ అయితే ఆదుకుంటుందో ఆ పార్టీతో ఉండాలనేదే సిద్ధాంతం. అందుకే కాంగ్రెస్ పార్టీని విడిచే ముచ్చట లేదు. కాంగ్రెస్ పార్టీ మన కన్న తల్లి.
అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు ఈరోజు?
ప్రజల్లో కాంగ్రెస్ మీద ఎంత ప్రేమ ఉందనేది ఈ రోజు జనాలు కొట్టుకుంటూ కనిపిస్తా ఉన్నది. బీజేపీ వాళ్ళని బీఆర్ఎస్ కానీ ఎందులో ఏదో అవాకులు జవాబు బయట పేలుతా ఉన్నారు, కానీ ఖచ్చితంగా పేద ప్రజల్లో, పేదల గుండెలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పేసి మనం చెప్పొచ్చు.
అంటే అటు జనగామ పిల్లలు కూడా తెలిసి బాగుండే అనుకుంటున్నా పాదయాత్ర.
కదా. అంటే ప్రతి ప్రాంతంలో కూడా ఇటువంటి రెస్పాన్స్ జనాల్లో ఉన్నది. ఏ ప్రాంతంలో జరిగినా సరే ప్రతి ప్రాంతంలో జరిగిన జనాలు భావిస్తా ఉన్నారు. సో ఖచ్చితంగా రాబో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి ఘన విజయం దొరుకుతుందని చెప్పేసి మనం భావించవచ్చు.
అంటే ఎట్లా అనిపిస్తుంది? ప్రజలతో మమేకం అవుతున్నారు, ప్రతి ఒక్క కార్యకర్త దగ్గరకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, అటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. ఎట్లా అనిపిస్తుంది?
అధికారంలో ఉన్నప్పటికీ మామూలుగా ఇటువంటి పాదయాత్రలు ప్రతిపక్షం వాళ్ళు చేయాలి, కానీ వాళ్ళేమో నిద్రపోతా ఉన్నారు. అయితే ప్రజలకు ఎంతో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ అందించింది. అయితే ఇంకా పేద ప్రజల కష్టాలు సుఖాలు ఏమన్నా ఉన్నాయా, ఇంకా పార్టీ ఇంకేమన్నా చెయ్యాలా అనే ఉద్దేశంతో ఈ మహేష్ బాబు గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మీనాక్షి నటరాజన్ గారు, అలాగే వారికి అనుబంధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. సో ఇది ప్రజలతో కాంగ్రెస్ పార్టీ మమేకమయ్యే కార్యక్రమం చెప్పేసి మనం చెప్పొచ్చు.
అంటే ఎట్లా అనిపించింది ప్రజల రెస్పాన్స్? ఎట్లా అనిపించింది?
చాలా అంటే లీడర్లు వస్తా ఉంటే వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళే వచ్చేసి స్వాగతం పలకడము, డప్పు చప్పుళ్ళతోని, బిందెలతోని, పూలతోని అన్ని రకాలుగా స్వాగతం పలకడం అంటే కాంగ్రెస్ పార్టీ మీద పేద ప్రజలకు ఎంత అభిమానం ఉందో తెలుస్తా ఉంది.
అంటే మనకు ఒక ఎమ్మెల్యే దగ్గర కానీ, ఒక మంత్రి దగ్గర కానీ కామన్ పీపుల్ వెళ్ళాలంటే ఎన్నో అడ్డంకులు ఉంటాయి. కానీ ఇప్పుడు వాళ్ళే ప్రజల దగ్గరకు వచ్చారు.
అదే కదా కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం. అంటే ప్రతి పేదవాడి ఇంటికి కాంగ్రెస్ సంక్షేమ పథకం గాని, కాంగ్రెస్ నాయకుడు గాని చేరాలనేదే ఈ రోజు రాహుల్ గాంధీ గారు తలపెట్టారు. ఆ కార్యక్రమాన్ని మన మహేష్ బాబు గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మీనాక్షి నటరాజన్ గారు దానికి ఇంకింత ఊతం చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ లో ఈ కార్యక్రమం అంతా నడుస్తుందని చెప్పి మనం భావించవచ్చు.